గత ఏడాది ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో మార్మోగిన ఒక డైలాగ్ ఉంది. అత్యంత హోరాహోరీగా సాగిన ఆ ఎన్నికల్లో Y C P versus T D P, Janasena, B J P కూటమి తలపడ్డాయి. ఫలితం సంగతి వదిలేస్తే ఆ ఎన్నికలు మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి. ఇక ఎన్నికలలో తన పార్టీని వైఎస్ఆర్సీపీ అధినేత, అప్పటి ఏపీ సీఎం అయినటువంటి వైఎస్ జగన్ ఒంటి చేత్తో నడిపించారు. ఒకేసారి అభ్యర్థుల జాబితా ప్రకటించడం నుంచి అటు కూటమి, ఇటు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల సారథ్యంలోని కాంగ్రెస్ను ఎదుర్కొన్నారు. ఇక తెలంగాణ తరహాలో కాకుండా ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. నాటి అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను భారీ ఎత్తున మార్చింది. కొందరిని వేరే జిల్లాల నుంచి తీసుకొచ్చి మరీ మరొక జిల్లాలో పోటీ చేయించారు. రాజకీయాల్లో ఇలాంటి సాహసాలు సహజం. కాగా వైఎస్ఆర్సీపీ ప్రచారాన్ని మొత్తం భుజాన మోసిన వైఎస్ జగన్ ప్రతి ప్రచార సభలోనూ కొత్త అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేసేవారు. ఆ సందర్భంగా ఈ అభ్యర్థి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమంటూ చేయి అలా అలా గాల్లో ఊపుతూ వారికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఇది నాటి ప్రచారంలో హైలైట్గా నిలిచింది. అయితే కొందరు ధనవంతులైన అభ్యర్థులను ఆర్థికంగా అంతంత మాత్రమంటూ చెప్పడంపై ప్రత్యర్థి పార్టీల నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే పాన్ ఇండియా స్టార్ prabhas నటిస్తున్న తాజా చిత్రం the Raja Saab pan India స్థాయిలో విడుదలవుతోంది. ఈ చిత్రం హారర్ కామెడీగా రూపొందుతున్న ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. తాజాగా టీజర్ను కూడా విడుదల చేశారు. అందులో డార్లింగ్ prabhas చెప్పిన ఓ డైలాగ్ ఇప్పుడు బాగా ఆకట్టుకుంటోంది. అదేంటంటే, అసలే మన పరిస్థితి అంతంత మాత్రమని ఇందులో చేయిని అలా అలా ఊపుతూ prabhas డైలాగ్ చెప్పిన తీరు వైఎస్ జగన్ను ఇమిటేట్ చేసేలా ఉందంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అయితే నిజంగా డైరెక్టర్ కా ఉద్దేశ్యం ఉందో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియా ట్రోలర్లు మాత్రం దేన్ని వదలరు కదా. ఇక ఆ విధంగా ఆ డైలాగ్ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది.